తెలంగాణలో మహిళా మంత్రి తరచూ వివాదంలో చిక్కుకుంటున్నారు. ఇటీవల ఓ ప్రముఖ సినీ హీరో ఫ్యామిలీపై సంచలన వ్యాఖ్యలు చేసి పరువు నష్టం కేసు ఎదుర్కొంటున్నారు. తాజాగా ఇంట్లోనే మందు పార్టీ పెట్టేశారు. తెలంగాణలో ఆమె మంత్రి బాధ్యతలు చేపట్టి ఏడాది కావస్తోంది. కానీ 11 మంది మంత్రుల్లో కొండా సురేఖ ఒక్కరే తరచూ వివాదాస్పదమవుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి లేని తలనొప్పులు తలవంపులు తెస్తోంది. ఇటీవలే తనను సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నాయకులు ట్రోల్ చేశారని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేసి లేని వివాదం కొని తెచ్చుకున్నారు. కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలు బూమరాంగ్ అయ్యాయి. దీంతో ఆ వ్యాఖ్యలు ప్రముఖ హీరో నాగార్జున కుటుంబంతో పాటు హీరోయిన్ ను తాకాయి. దీంతో ఇండస్ట్రీ నుంచి మంత్రిపై తీవ్ర స్థాయిలో విమర్శలొచ్చాయి. దీంతో మంత్రి గారు క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. అయినా బాధితులు పరువు నష్టం కేసు వేయడంతో ప్రస్తుతం ఆ కేసు కొనసాగుతోంది. తెలంగాణ మహిళా మంత్రి అయిన కొండా సురేఖ తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నారు. తన ఇంట్లో బీరు పార్టీ చేసుకుంటూ దొరికిపోయారు. ఇటీవలే మంత్రి మనవరాలి బర్త్డే అయింది. ఈ సందర్భంగా మంత్రి తన ఇంట్లో బీరు బిర్యానీ పార్టీ ఏర్పాటు చేసినట్లు సమాచారం. ఈ క్రమంలో కొండా సురేఖకు ఆమె సన్నిహితురాలు ఫోన్ చేశారు. ఈ సందర్భంగా ఆమె వీడియో కాల్ మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో కొండా సురేఖ మాట్లాడుతూ ఇంట్లో పార్టీ జరుగుతోందని బిర్యానీ తెచ్చుకున్నామని తెలిపారు. బిర్యానీ మాత్రమేనా, బీర్ లేదా అని ప్రశ్నించగా బిర్యానీ ఉందంటే బీరు ఉన్నట్లే కదా అని సమాధానం ఇచ్చారు. అయితే ఈ వీడియోను ఎవరో సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఈ వీడియో వైరల్ అవుతోంది. దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న కొండా సురేఖ బీరు బిర్యానీ పార్టీ చేసుకోవడంపై మండిపడుతున్నారు. ఇప్పటికే నాగార్జున కుటుంబంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మంత్రి తాజాగా బీరు బిర్యానీ పార్టీలు బుక్ అయింది అని కామెంట్లు పెడుతున్నారు.